ప్రైవేటీకరణ ఉండదని కార్మిక సంఘాలతో కలిసి జనసేన పార్టీ విశాఖలో ఉక్కు గర్జన నిర్వహించింది విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదంతో రాష్ట ప్రజల భావోద్వేగాలతో ముడిపడిన అంశమని దయచేసి దానిని ప్రైవేటీకరణ చేయవద్దు కేంద్ర హోంశాఖ మంత్రి శ్రీ అమిత్ షా గారిని కలిసి తెలియజేశారు జనసేన పార్టీ అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఉక్కు కార్మికులు చేస్తున్న పోరాటానికి సంఘీభావంగా నిరాహార దీక్ష చేపట్టి వారి తరఫున పోరాడేందుకు మేమున్నామంటూ భరోసా అందించారు ఆఫ్ నోట్ గెట్ ప్రైమ్ మినిస్టర్ అండ్ హౌ దిస్ కేంద్రం అభివృద్ధి కోసం కృషి చేయడం ద్వారా మన పోరాటానికి ఫలితంగా భావిస్తూ రానున్న రోజుల్లో విశాఖ ఉక్కు పరిశ్రమ మరింత వృద్ది చెందాలని ఆకాంక్షిస్తూ